Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? మరి ప్రత్యేకంగా మీరందరూ కూడా మన యొక్క దేశ క్షేమం కొరకు, మన యొక్క దైవ సేవకుల క్షేమం కొరకు ప్రార్థించవలసిందిగా మనం చేస్తున్నాను. రెండు కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. రోమా పత్రిక 9వ అధ్యాయము 15వ వచనం. ఎవరిని కనికరింతునో వారిని కనికరింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాబట్టి యేసయ్య ఎవరిని కనికరిస్తారో వారిని కనికరిస్తారు. ఎవరి మీద జాలి చూపిస్తారో తెలియదు. కాబట్టి వారి వారిని బట్టి ఆయన కృప చూపిన దాన్ని బట్టి మనం విస్తరిస్తాం. కనుక ప్రియులారా, మీరు ఎవరైనా ఆశీర్వదించబడితే వారిని చూసి మనము అసూయ పడకూడదు. ఎందుకంటే దేవుడు కనికరిస్తేనే వారు ఆ స్థితిలో ఉంటారు. కనుక ఒకవేళ మంచి ఉద్యోగం నువ్వు కలిగి ఉంటే దేవుడు నిన్ను కనికరించాడు కాబట్టి ఆ ఉద్యోగాన్ని కలిగి ఉన్నావు సహోదరుడా. ఆ ఉద్యోగాన్ని బట్టి నువ్వు అతిశయపడదు, గర్వించొద్దు. కానీ నీ మీద కనికరం చూపించిన యేసయ్యని బట్టి కృతజ్ఞత కలిగి ఉండు. ఒకవేళ మంచి భర్తని, మంచి పిల్లల్ని నీకు ఇచ్చాడా సహోదరి, ఆ భర్తను బట్టి ఆ పిల్లల్ని బట్టి నువ్వు అతిశయపడకూడదు. కానీ దేవుడు నీ మీద కనికరం చూపించాడు కాబట్టి చక్కటి భర్త, చక్కటి పిల్లలు, చక్కటి కుటుంబాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం అని చెప్పు. అలాగే ప్రియ తమ్ముడా, దేవుడు నీ జీవితంలో మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడా, మంచి తల్లిదండ్రులు ఇచ్చాడా, దాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెప్పు. చాలామంది వారిని బట్టి అతిశయపడతారు. అతిశయం పనికిరాదు సుమి. మన ఎప్పటికైనా కూడా మన జీవితంలో మనం ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణము యేసయ్య. కనుక నన్ను కనికరించాడు ఆయన. నేను కూడా ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం యేసయ్య. నా మీద ఆయన కనికరి చూపించాడు. నాలో గొప్పతనం కాదండి, నా మంచితనం కాదండి. కనుక ఆయన కనికరం పొందుకున్న మనము ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. నిత్యము ఆయన నామాన్ని స్తుతించాలి. ఉదయం లేచిన వెంటనే ఆయన నామాన్ని ఆరాధించాలి. దినమల్లా ఆయన తలంపులతో బ్రతకాలి. అట్టి కృప దేవుడు మనకిచ్చలాగన ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ అభిషేకం విడుదల చేస్తున్నాం తండ్రి. అయా, ఎందరైతే కడుపు నొప్పితో, తలనొప్పితోనైనా ప్రభా తండ్రి బాధపడుతున్న ఇప్పుడే వారికి విడుదల కలిగిన గాక. జ్వరాలతో, విష జ్వరాలతో, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్న వారికి స్వస్థత కలిగిన గాక. ముఖ్యంగా నా ప్రభా, ఎంతోమంది పిల్లలు నా ప్రభా, అయా ప్రభా, అమ్మ నాన్న లేకుండా ఉన్నారయ్యా, వారికి తోడుగా ఉండండి. విధవరాలు ఉన్నారయ్యా, వారిని సహాయం చేయండి అయ్యా. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మీరు తోడు ఉండండి, వారి యొక్క ట్రాన్స్ఫర్ విషయంలో సహాయం చేయండి నా ప్రభా. అలాగే నా నాయకుల కొరకు ప్రార్థిస్తున్న, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులకి మీరు తోడుండండి అయ్యా. మంచి ఆరోగ్యం దయచేయండి, వారు చక్కగా ప్రజల్ని పరిపాలించే కృప దయచేయండి. ఉదయకాలన ప్రభా అనారోగ్యంతో హాస్పిటల్ ఉన్న ప్రతి బిడ్డను ముట్టండి. యేసు నామములో స్వస్థత కలిగిన గాక నా ప్రభా. అయా, విడిపోయిన భార్య భర్తలు జతపరచు నా తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.